వాట్స్ అప్ వాట్స్ హ్యాపెనింగ్ వాట్స్ హ్యాపెనింగ్ టు బి క్రిష్ క్రిష్ ఏదో యాక్షన్ సినిమా చేసా చాలా వైల్డ్ ఉంది ఫుల్ అవును అదే చెప్పాను ఇప్పుడు అదే అన్నాను ద అమౌంట్ ఆఫ్ వైలెన్స్ అండ్ ఇంకా ఆఫ్టర్ బాహుబలి అరుంధతి నౌ దిస్ వన్ అంటే ఇలాంటి కాదు నిన్ తప్పితే పడతారు వాళ్ళకి ఆప్షన్లు ఉండదు నేను చెప్పాను లేదు అదే చెప్పాను నేను లైక్ హిట్ మ్యాన్ ఉంటారు కదా నేను పొద్దునే చెప్పాను కృషి గారికి నేను హిట్ ఉమెన్ అయిపోవచ్చా అంటే ఇట్స్ లైక్ దిస్ నోట్స్ లైక్ ఓకే ఒక లేడీ గుర్రం మీద వస్తూ ఉంటది అనుష్కని వస్తూ ఉంటది తర్వాత ఒక మహారాణి అలా దిగుతూ ఉంటది అనుష్క దిగుతూ ఉంటది సో ఈ టైమింగ్ లోనే ఆలోచిస్తారు ఐ థింక్ ఎవ్రీబడి సో ఎందుకు అలా అంటే సి అంటే నిజంగా వైలెంట్ పీపుల్ లోకి అది పెట్టేస్తే ఇంకా మళ్ళీ సొసైటీ తట్టుకోలేదు వాళ్ళని నేను మంచి వాళ్ళకి కి అది ఇస్తే ఇట్ సేఫర్ టు కీప్ ఇట్ కి నోట్ అబ్సెంగ్ యు టు యూ వోంట్ గో టు ఆఫ్ ఇప్పుడు అలాంటి చిన్న క్రేజీ ఎవరు చేతులు పెట్టారు ఇంకోతి అంటే నాకు ఒకటి అనిపించింది అదర్ పక్కన పెడితే ఆఫ్ ద సబ్జెక్ట్ ఫర్ అవర్ దిస్ ప్రెసెంట్ డే దిస్ టైమ్ కదా మ్యారోనా బ్యాక్ డ్రాప్ వన్ సెట్ ఆఫ్ పీపుల్ ఇప్పుడు మ్యారోనా మన గ్రో చేసే వాళ్ళది ఘాటీలు సో దిస్ ఇస్ ఆంధ్ర ఒరిసా బోర్డర్ లో జరుగుతుంట దాంట్లో అక్కడ నుంచి స్టోరీ కాదు ఇట్స్ అబౌట్ వన్ గ్రూప్ వన్ వన్ సెట్ ఆఫ్ పీపుల్ దేర్ అండ్ దెన్ యూ జూమ్ ఇన్ ఇట్స్ స్టిల్ ఇట్స్ అండ్ షీలా మోర్ లైక్ ఆర్గానిక్ వచ్చింది బికాస్ ఇట్స్ లైక్ ఒక నేను ఒకటి అనుకున్నాను బికాస్ నార్మల్ గా మన చూసుకుంటే ఎనీ పర్సన్ who became a victim and a person, each person takes their own path, no? Mm -hmm. When you you are victimized, or when you are pushed to a corner, you take a, you take a stand. Mm. And how this EMI, how because of whatever reasons became a, a sort of a criminal, mm. and the redemption and how you become a legend due to it, how when it's always that when you rise from your uh, whatever you've done, that's when you become a legend for anyone from your lows, బట్ ఇట్స్ వెరీ బ్యూటిఫుల్ ఇప్పుడు బిజీ రన్నింగ్ అరౌండ్ రిలీజ్ ఉంది రిలీజ్ దాంట్లో బట్ ఐ ఆల్వేజ్ నేను అదే చెప్పాను కృష్ణ గారికి ఈ గేమ్ వేద్దాం కదా సరోజా సార్ ఓన్లీ యూ కెన్ గివ్ మీ సచ్ యునిక్ క్యారెక్టర్స్ వెరీ డీప్ డిఫరెంట్ సెన్సిబిలిటీ ఈ ఈ సినిమా సినిమా పోస్ట్ ప్రొడక్షన్ ఒక సౌత్ ఇండియన్ లాంటిది ఒకటి టైప్ చాలా తర్వాత లైక్ నాకు ఏం నచ్చింది ఏంటంటే అన్ని చాలా సెన్సిటివ్ నేను సరోజా ప్లే చేసినప్పుడు థిన్ లైన్ కరెక్ట్ దాన్ని కూడా విత్ దోసెన్స్ ఇన్ మై కరీర్ అండ్ రైట్ నౌ షీలాజు ఫర్ ఎవ్రీబడి ఐ ఫీల్ వెరీ బ్యూటిఫుల్లీ రిటర్న్ వెరీ బ్యూటిఫుల్ రిటర్న్ అండ్ ఐ ఫీల్ చాలా కొత్తగా ఉంటుంది

Uh that is bro, correct trip. it was, was also a yeah. uh, non-stop you know, Le Let's get to work. Yeah, <laughs> get to work. You now, from I feel from um, end of the year, from next year, uh, end of the year to next year, then man, you'll see more of me. Awesome. I'll be on your face also. <laughs> Last Come time you <laughs> asked me the question, when we met uh, for the Bahubali, uh, we did that uh, interview, no? Uh, అందరితో ఇప్పుడు నాట్ ఓన్లీ హియర్ ఇప్పుడు మన ఉంటే పెళ్లి ఏదైనా ఉంటే కూడా అందరూ అదే అడుగుతున్నారు

Yes, bro. Hmm? yes then, bro. All the best to you, to Krish, to everybody in the film. Yes, bro. Big hug, bro. Okay, big hug. <laughs> i bye. bye, -bye.